Sir, ఇప్పుడు ktr గారి మీద కాంగ్రెస్ ప్రభుత్వం కేసు బనాయించింది, ఇది ఈ ఫార్ములా రేస్ విషయంలో. అయితే ఆయన ఆ కేసు చెల్లదని, అంటే దీంట్లో ఎటువంటి అవినీతి జరగలేదని చెప్పేసి ktr గారు క్వాష్ పిటిషన్ కూడా ఆయన చేశారు. సో రీసెంట్ అప్డేట్ ఏంటంటే హైకోర్టు ఆ క్వాష్ పిటిషన్ని కొట్టేసింది. దీన్ని మీరు ఎలా చూస్తారు సార్? అవినీతి జరగలేదని ktr గారు అంటున్నారు.
అవినీతి జరగలేదని చెప్పి ఆయన బాహాటంగా మీడియాకు కానీ చెప్పడం జరుగుతూ ఉంది. అయితే నిన్న ఏసీబీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఏసీబీ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్స్కి సహకరించకపోవడం అనేది సరైనది కాదు. సహకరించాల్సి ఉండే. సహకరించి బయట ఏదైతే చెప్తున్నారో, మీడియాలో ఏం చెప్తున్నారో, తనకేం తెలుసో అదే విషయాన్ని ఏసీబీ అధికారులకు చెప్పడంలో తప్పేమిటి చెప్పండి. ఏసీబీ అధికారులు ఏం చేస్తారు? ప్రశ్నలు వేస్తారు, జవాబులు చెప్పాలా. అంతకన్నా పెద్ద విశేషం ఏముంది? ఇప్పుడు లాయర్లు వెంట పెట్టుకుని మరి చెప్పాల్సినంత అవసరం కేటీఆర్కు ఉందా? ఆయన అంత సీనియర్ నాయకుడు కదా, మరి వివిధ హోదాల్లో పనిచేశాడు, ఆయన చదువుకున్నవాడు, చట్టం తెలిసిన వ్యక్తి. ఎందుకు లాయర్ల యొక్క అవసరం ఉంది ఆయనకి? ఇవన్నీ ఏం చేస్తూ ఉంటారంటే ఈ రాజకీయ నాయకులు అత్యంత అవినీతికి పాల్పడుతూ వాళ్ళు ఏమీ చేయనట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. వీళ్ళ ఈ ఏసీబీకి సహకరించకపోవడం అనేది పతాక శీర్షికల్లో పేపర్లో రావాలా, టీవీల్లో రావాలా, ఇదే ఒక సంచలనమైనటువంటి విషయంగా ఈ తెలంగాణ ప్రజలకు మొత్తానికి ఇదే ఒక సమస్య అయినట్టుగా భ్రమింపజేసేటువంటి కార్యక్రమాలు ఈ రాజకీయ నాయకులు చేస్తున్నారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకుంటూ రెండు వర్గాలుగా తయారయ్యి ఈ రాష్ట్రాల్లో అతనా ఇతనా అని చెప్పి పోటాపోటీగా ప్రజల యొక్క దారిని అసలైన సమస్యల నుంచి దృష్టి మళ్లించే కార్యక్రమాలే ఈ కేసులు. మరి ఈ కేసులో పోలీసుకి కానీ ఏసీబీకి కానీ సహకరించకపోవటానికి కారణాలు.
సార్, అయితే ఇందులో ఏదైనా రాజకీయ దురుద్దేశం ఉండవచ్చా, లేదంటే టెక్నికల్గా ఇది ఓకే అంటారు మీరు?
ఈ కేసు క్లియర్గా ఉంది కదండి, అధికార దుర్వినియోగానికి పాల్పడినట్టు క్లియర్గా కేసు ఉంది, ఎఫ్ఐఆర్ ఉంది. మరి గవర్నర్ గారికి గవర్నమెంట్ నుంచి నివేదిక వెళ్ళింది, ఆయన పర్మిషన్ ఇచ్చారు. ఆ తర్వాత ఇప్పుడు మీరే చెప్తున్నారు ఈ రోజున కోర్టులో ఆయన ktr పిటిషన్ క్వాష్ చేశారు. సో దీన్ని బట్టే తెలుస్తుంది క్లియర్గా కేసు ఉందని. సో ఈ కేసు ఉన్న దాన్ని ఈ రోజున రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే అడుగడుగునా సరే ప్రభుత్వ శాఖలకి అడ్డంకులు కల్పిస్తుంటారు. ముఖ్యంగా పోలీస్కి పరిస్థితి ఈ రోజున ఏమైందంటే ఇటువంటి వాళ్ళ మీద చర్య తీసుకోవాలంటే మామూలు కేసుల్లో చేసేటువంటి కష్టం కన్నా ఇటువంటి కేసుల్లో పోలీసుకు కానీ ఏసీబీకి కానీ విపరీతమైనటువంటి ఒడిదుడుకులు ఏర్పడతాయి. వాళ్ళు చాలా ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది, ఆలోచించాల్సి వస్తుంది, ఆర్గనైజ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు స్టాంపీడ్లు జరగకుండా కానీ రకరకాలైనటువంటి అసలు వీళ్ళ కోసం విఐపీల కోసమే పోలీస్ వ్యవస్థ ఉందా అనిపించే విధంగా ఈ రోజున మన అడ్డంకులు క్రియేట్ చేస్తున్నారు. అసలు ఈ మంచి పద్ధతులు కాదు ఇది. మనం చూసాం ఇంతకుముందు సిబిఐ విచారణ జగన్ మీద జరిగినప్పుడు ఎవరికి వాళ్ళు ఏ టైంకి ఆ టైంకి వాళ్ళు వెళ్ళేవాళ్ళు, వెళ్ళేసి వాళ్ళు అటెండ్ అయ్యి వాళ్ళ వాంగ్మూలాలు ఇచ్చేవాళ్ళు, ఉన్నదాన్ని బట్టి వాళ్ళు కేసులు చేస్తారు. ఇదే విధంగా సాగాలి. దీనికి పెద్ద మీడియా కూడా ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేయటం, ఏదో ఒక తప్పు చేయని వాడికి అన్యాయం చేసినట్టుగా ఒక రకమైనటువంటి పద్ధతిలో మీడియా వ్యవహరించడం కూడా ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. మీడియా కూడా రెండు వర్గాలుగా మారిపోయి మా మనిషి కవరేజ్ చేద్దాం, మీ మనుషులు చేస్తున్న తప్పు అన్నట్టుగా తయారవటం వలన ఈ రోజున ఈ సమస్య పెద్ద సమస్య. అదర్వైజ్ ఏముందండి, అధికార దుర్వినియోగం జరిగిందని ఎఫ్ఐఆర్ వచ్చింది, అటెండ్ కావాలా నోటీసులు వచ్చినప్పుడు, నోటీసులు అటెండ్ అయినప్పుడు ఖచ్చితంగా ఏం జరిగిందో వాళ్ళు చెప్తారు. ఏదైనా సరే రికార్డులో ఉంటేనే చర్య తీసుకోగలరు. ఇలాంటి కేసుల్లో డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటేనే చర్య తీసుకోగలరు. ఏసీబీ ముఖ్యంగా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లేకుండా ఏం పనిచేయదు. మరి ఇలాంటి పద్ధతులు రాజకీయ నాయకులు చేయటం మానుకోవాలి, ఏజెన్సీలకు సహకరించాలి. రెండోది, దీన్ని రాజకీయం చేయకుండా కూడా కోర్టులు సరైనటువంటి ఉత్తర్వులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
సార్, ఇప్పుడు మన ktr గారి మీద పెట్టిన కేసు ఇంత టెక్నికల్గా ఇంత స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మరి అక్కడ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు ఏపీలో. మరి ఇక్కడ కేటీఆర్ని ఎందుకు అరెస్ట్ చేయలేకపోయారు? దీంట్లో ఉన్న లోటుపాట్లు ఏంటి?
ఇప్పుడు చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేసినప్పుడు యాక్చువల్గా ఎఫ్ఐఆర్ బయటికి రాల, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. అర్ధరాత్రి అరెస్ట్ చేశారు, తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, రిమాండ్, ఆమె మేజిస్ట్రేట్ కూడా రిమాండ్ విధించడం జరిగింది. అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి ఆ తర్వాత చాలా మార్పులు చేర్పులు జరిగాయి. ఆ కేసు మీద ఒక వివాదం, లీగల్ వివాదం ఒకటి నెలకొని ఉంది. పీసీఆర్ యాక్ట్ కింద, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద 17A అనే ప్రొవిజన్ ఒకటి ఉంది. ఈ 17A provision కింద ఎవరి మీదనైనా సరే ఎంక్వైరీ కానీ ఇన్వెస్టిగేషన్ కానీ చేయాలంటే అతను ఒక ఆఫీసర్ కావచ్చు, ఒక అఫిషియేటింగ్ ప్రజాప్రతినిధి కావచ్చు. అతని మీద ఎంక్వైరీ చేయాలంటే కాంపిటెంట్ అథారిటీ నుంచి పర్మిషన్ తీసుకోవాలంటే చీఫ్ మినిస్టర్ అయితే గవర్నర్ దగ్గర నుంచి, అలానే ఆఫీసర్స్ అయితే ఆయా లెవెల్స్ని బట్టి పై అధికారి నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఇక్కడ ఏమైపోయిందంటే ktr మీద పడిన కేసు ఏదైతే ఉందో దాన్ని గవర్నర్ దగ్గరికి పంపటం, పర్మిషన్ తీసుకోవటం, మరి ఏదైతే ఎఫ్ఐఆర్ కావటం, ఎఫ్ఐఆర్ విషయం అయి వాళ్ళకి తెలియటం కోర్టుల్ని అప్రోచ్ అవ్వటం, కోర్టులో డిలే చేయటం, ఆ ఇన్వెస్టిగేషన్ మరి చేయొచ్చు కానీ అరెస్ట్ చేయకూడదనే ఉత్తర్వులు ఇవ్వడం, తద్వారా ఏమైపోయిందంటే డిలే జరిగింది. అదే చంద్రబాబు విషయంలో అర్ధరాత్రికి అరెస్ట్ చేయటం, కోర్టులో ప్రొడ్యూస్ చేయటం, మరి జడ్జి కూడా ఆమె రిమాండ్ విధించడం అనేది జరిగింది. సో ఈ 17A provision అనేది నిజంగా చెప్పాలంటే అవినీతి పరుల పాలిట పెద్ద వరం. ఇప్పుడు మన వ్యవస్థ ఎట్లా తయారైందంటే జ్యుడిషియరీ కానీ లీగల్ వ్యవస్థ కానీ ఒక అమాయకుడికి ఏ రకమైన నష్టం కలగకూడదనేటువంటి దృష్టితో ఏర్పడిన అవినీతి పరులకు అదే పెద్ద వరంగా తయారైపోయింది. ఇప్పుడు కేసుల్లో ఇన్ని రకాలుగా ఇన్ని రోజులు జాప్యం చేయటం, ఈ రోజున క్వాష్ అయింది. అసలు ఇంత జాప్యం చేయాల్సిన అవసరం కూడా లేదు తీర్పులు. ఇవన్నీ ఒక చిత్ర విచిత్రంగా జరుగుతూ ఉంటాయి కోర్టులో. ఒక బలమైనటువంటి అడ్వకేటు అప్రోచ్ అయినప్పుడు కూడా అతని మొహం చూసి కూడా ఈ కోర్టుల్లో మరి జడ్జిమెంట్లు లేట్ చేయటం అనేది కూడా జరుగుతుంది. సరైన ప్రయారిటీ ఇవ్వరు. ఇవ్వకపోవటం వలన ఏమవుతుందంటే అక్కడ చంద్రబాబు కేసులో కూడా కోర్టులు నిర్ణయాలు ఇవ్వలే. ఆయన పిటిషన్ మీద చాలా చాలా తాత్సారం చేశారు. ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక వారం వ్యవధిలో వీళ్ళు చేయగలిగారు. అంత అవసరం కూడా లేదు. అదే పోలీస్ వ్యవస్థ మీద ఎంత భారం ఉంటుందంటే ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే 24 గంటల్లో ఖచ్చితంగా కోర్టుల ముందు ప్రొడ్యూస్ చేయాలని ఒక నిబంధన ఉంది. ఆ నిబంధనతో ఏమవుతుందంటే మనకి పోలీసులు ఖచ్చితంగా 24 గంటల్లో వాళ్ళు ప్రొడ్యూస్ చేయాలి. చేయకపోతే అది నేరం అవుతుంది, ఇల్లీగల్ డిటెన్షన్ కింద వస్తుంది. వాళ్ళు కూడా శిక్షార్హులు అవుతారు పోలీస్ అధికారులు. కానీ జ్యుడిషియరీకి వచ్చేటప్పటికి ఈ కేసులు మరి తేల్చరు, అది పబ్లిక్ డొమైన్లో ఉంటుంది. ఈ కేసు వివరాలన్నీ పబ్లిక్ డొమైన్లో ఉంటాయి. మరి ప్రభుత్వం కూడా సమర్పిస్తుంది కోర్టులకి. అయినప్పటికీ డిలే చేసి డిలే చేసి ఇస్తూ ఉంటారు. ఇది మంచి పద్ధతి కాదు. ఈ రకంగా పోలీస్ కూడా వాళ్ళ యొక్క వర్క్ సఫర్ అవుతూ ఉంటుంది. ఒక 10 కేసులు పరిష్కరించాల్సినటువంటి పోలీసులు ఒక కేసుతోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది. ఆ రకంగా ప్రజలకు నష్టం జరుగుతుంది. ఈ రోజున పోలీస్ వ్యవస్థను సరిగ్గా సద్వినియోగం పరుచుకునే విధంగా లేని విధంగా ఈ ప్రొవిజన్స్ ఉండటం కానీ, మరి కోర్టులు వ్యవహరించడం వల్ల కూడా మరి ప్రజలకి నష్టం అవుతుంది. అందువలన ఈ విషయాల్లో ఈ రోజున ప్రజలు కూడా తెలుసుకోవాలి. అవినీతి పరులకి ఎప్పుడైనా సరే మరి అందరి నుంచి సహకారం దొరుకుతుంది. అవినీతి పరుడు బలమైన వాడు, డబ్బున్నవాడైతే అతనికి శిక్ష వేయటం అనేది చాలా కష్టం మన భారతదేశంలో.
ఇప్పుడు ఈ కేసులో పర్టికులర్గా కరప్షనే జరగలేదని ktr గారు అంటున్నారు. కానీ గవర్నమెంట్ అయితే ఇన్ని కేసులో కరప్టెడ్ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
ఒకవేళ ఇది కరప్టెడ్ అని కేసు కనుక ప్రూవ్ అయితే ఈయన ఈ కేసు నుంచి బయటపడే అవకాశం ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో ఐఓ కనుక నిర్ధారించినప్పుడు ఆయన అరెస్టు ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది, జైలుకు వెళ్లాల్సి ఉంటుంది. జైలుకు వెళ్ళినాక మరి ఛార్జ్షీట్ వేయాలి, ట్రయల్ స్టార్ట్ అవ్వాలి. ట్రయల్ స్టార్ట్ అయినప్పటికీ శిక్ష పడటం అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం అయితే ఏం చేస్తున్నాం, మన ప్రజాప్రతినిధుల మీద మరి గత 4-5 సంవత్సరాల క్రితమే సుప్రీంకోర్టు వెను వెంటనే తీర్పులు ఇవ్వాలా, స్పీడీ ట్రయల్ చేయాలా అని చెప్పింది. ఇంతవరకు జగన్ కేసు అతిగతి తెలియదు మనకి. ఆ కేసు ఎప్పటికీ ముగింపు వస్తుందో తెలియదు. ఆయన అరెస్ట్ అయినాక పాదయాత్ర చేశాడు, ఆయన 5 సంవత్సరాలు సీఎంగా చేశాడు. ఇప్పటికి కూడా ఆ కేసు అతిగతి లేదు. ఇదే ప్రజలకి జరిగే నష్టం ఏంటంటే, ప్రజాస్వామ్య వ్యవస్థలో జ్యుడిషియరీ పరంగా చాలా చాలా మార్పులు రావాల్సిన అవసరం ఉంది. చాలా చాలా మార్పులు రానిదే, త్వరితగతిన శిక్షలు పడందే ఈ అవినీతి అనేది రూపుమాపటం కష్టం. వాళ్ళు యాక్చువల్గా అవినీతి పరులు నవ్వుకుంటూ ఉంటారు మన వ్యవస్థను చూసి. ఏమవుతుంది, ఒక 1000 కోట్లు సంపాదిస్తే 100 కోట్లు ఖర్చు పెడితే మనం కేసులోంచి బయటపడవచ్చు అనేటువంటి ధోరణి రాజకీయ నాయకుల్లో ప్రబలింది. ఈ రాజకీయ నాయకులు అత్యంత అవినీతి పరులు అయిపోయారు ఈ రోజున. వాళ్ళకు వేల కొలది కోట్ల కొలది ఆస్తులు ఉంటున్నాయి. ఒక్కొక్కళ్ళు వాళ్ళు ఎమ్మెల్యే కాకముందు ఒక 2 ఎకరాలు 5 ఎకరాలు ఉంటే ఈ రోజున 1000 కోట్ల ఆస్తి, 500 కోట్ల ఆస్తి ఎట్లా వస్తుంది? వీళ్ళు ఏ వ్యాపారాలు చేసి సంపాదిస్తున్నారు? రాజకీయ వ్యాపారాన్ని చేసి సంపాదిస్తున్నారు. అందుకని జ్యుడిషియరీలు కూడా ఈ జడ్జెస్ విషయంలో కూడా ఇటువంటి లాబీల నుంచే వాళ్ళు డైరెక్ట్ సెలక్షన్ అవటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఒక రకమైనటువంటి మన జ్యుడిషియరీ లీనియంట్ జ్యుడిషియరీ అయింది. ఇటువంటి అవినీతి పరుల మీద చర్యలు తీసుకోవటంలో వెను వెంటనే యాక్షన్ తీసుకోవటంలో జ్యుడిషియరీ ముందు లేదు. మనకి ప్రజాప్రతినిధుల కేసులు సంవత్సరంలో వాళ్ళని సాల్వ్ అవ్వాలన్నా ఇంతవరకు సాల్వ్ అవ్వట్లేదు, తుది తీర్పులు రావటం లేదు. వాళ్ళు పదవులన్నీ అనుభవించినాక ఎప్పుడో మూలన పడి ఉన్నప్పుడు వాళ్ళ మీద తుది తీర్పులు వస్తుంది. దానికి చాలా ప్రముఖమైన ఎగ్జాంపుల్ జయలలిత కేసు. జయలలిత అక్రమాస్తులు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు ఆస్తులకు ఏమవుతుందో కూడా ఎవరికి ఏం తెలియదు. మరి ఈ వ్యవస్థ ఏం చేస్తుందో కామన్ మ్యాన్కి అర్థం కావట్లేదు. కామన్ మ్యాన్ ఈ రోజున అసలు వ్యవస్థల మీద నమ్మకం సన్నగిలుతుంది. ఈ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు చేసేటువంటి వేల కోట్ల అవినీతికి కామన్ మ్యాన్ ఒక కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి పాసివ్గా తయారయ్యాడు. ఈ దేశం ఇంతేలే, ఇట్లానే జరుగుతుందిలే అని చెప్పి చూస్తున్నారు. ఇంకా మనం ఇంకొంచెం మనం దీన్ని విడమర్చి చెప్పాలంటే ఈ రోజున రాజకీయ పార్టీలు ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో మరి వేల కోట్ల రూపాయల డబ్బులు తీసుకుంటున్నాయి. సపోజ్ బీజేపీ ఉంది, 7,000 కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్స్ ఉన్నాయి బీజేపీకి. మరి కాంగ్రెస్కి 1,600 కోట్ల ఎలక్టోరల్ బాండ్స్ తీసుకున్నారు, 1,600 కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్స్. ఇదే మన బీఆర్ఎస్ ఈ రోజున మరి 1,400 కోట్ల రూపాయల ఎలక్టోరల్ బాండ్స్ తీసుకున్నారు. అఫీషియల్ మనీ 1,400 కోట్లు ఉంటే అనఫిషియల్ మనీ ఎంత ఉంటుందో తెలియదు. అసలు దీని మీద జ్యుడిషియరీ కేంద్రీకరించాలి, ఈ సుమోటోగా ఇటువంటి కేసులు టేకప్ చేయాలి. మరి జస్టిస్ చంద్రచూడ్ ఆధ్వర్యంలో న్యాయం జరుగుతుందని ఆశించాం సుప్రీంకోర్టు సీజే. మరి ఇంతవరకు ఈ ఎలక్టోరల్ బాండ్స్కి క్విడ్ ప్రోకోకి ఉన్నటువంటి సంబంధాలు ఇంతవరకు మరి జ్యుడిషియరీ వెలికి తీయలేకపోయింది. పెద్ద పెద్ద సమస్యల్ని పరిష్కరిస్తేనే ఈ రాజకీయ నాయకుల యొక్క అవినీతిని, రాజకీయ పార్టీలు చేసే వ్యవస్థీకృత అవినీతిని మనం ఎప్పుడైతే అరికడతామో అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. అంతవరకు కామన్ మ్యాన్కి ఈ రాజకీయ నాయకులు ఓటుకు 1000 రూపాయలు 2000 రూపాయలు ఇచ్చి కొనుక్కుని రాజకీయాల్లోకి రావటం అలవాటైపోతుంది. అట్లానే ఈ మీడియా ఛానల్స్ వాడుకుని, పత్రికలను వాడుకుని వాళ్ళకేదో అన్యాయం జరిగినట్టు, ఇప్పుడు కేటీఆర్కి అన్యాయం జరిగినట్టు ఒక సింపతి వేవ్ కోసం ప్రయత్నించడం అనేది జరుగుతుంది. ఆ రకంగా మళ్ళీ రేపొద్దున కేటీఆర్ అధికారంలో కానీ సీఎం కానీ అటువంటి అవకాశాలు ఏర్పడటానికే ఈ సిస్టమ్ ఉంది. కానీ నిజం నిర్ధారించడానికి కోర్టులు ముందుకు రావాలి, పోలీసులకే వదిలేయకుండా, మరి అందులో ఉన్న లోపాలని దృష్టిలో పెట్టుకుని కేసులు కొట్టేయకుండా కేసులను ఖచ్చితంగా త్వరితగతిని విచారించి ఇన్వెస్టిగేషన్ పరిధిలో ఎలా అయితే ఈ రోజున కోర్టులు మరి ఇన్వాల్వ్ అవుతున్నాయో అదేవిధంగా ఇన్వెస్టిగేషన్ టైంలో పోలీసుల లోటుపాట్లు ఉన్నా, ఇన్వెస్టిగేషన్ లోటుపాట్లు ఉన్నా సరిదిద్దుకుంటూ కేసుల్ని ఖచ్చితంగా కన్విక్షన్ వైపు. అవినీతి అనేది నిజం, అందులో అబద్ధం ఏమీ లేదు. దొరికిన వాడే దొంగ, దొరకని వాడు దొర అయ్యేటువంటి పరిస్థితుల్లో మన సిస్టమ్స్ ఉన్నాయి. కాబట్టి ఎవరు కేసు, ఎవరు అవినీతికి పాల్పడినా వాళ్ళ మీద చర్య తీసుకోగలిగితే మరి కోర్టులే ఇందులో ముఖ్యంగా ముందుండాలి. ఈ రోజున కామన్ మ్యాన్కి లాస్ట్ చివరాఖరి హోప్ జ్యుడిషియరీ స్పందిస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను.